హరి ఓం. వీక్షకులారా, ఒక ఆసక్తికరమైన విషయం చెప్తానండి. 1944లో సౌత్ ఇండియాలో, ముఖ్యంగా తమిళ సినిమా పరిశ్రమలో త్యాగరాజ భాగవతార్, టీజీ భాగవతార్ అన్న పేరుతో ప్రసిద్ధులు అనుకుంటాను. అందమైన వాడు, హై పిచ్లో తెలుగులో ఘంటసాల వారు పాడిన జయకృష్ణ ముకుంద మురారి ఆయన అప్పట్లోనే పాడాడు. అది హై పిచ్లో పాడగలడు ఆయన. స్వయం పాడతాడు, రాస్తాడు, నటుడు. ఆయన నటించిన హరిదాసు సినిమా, అదే పాండురంగ మహత్యం మనకి తెలుగులో అయితే, తెనాలి రామకృష్ణుల వారు రాసినటువంటి కావ్య గాథ. దాన్ని తమిళనాడులో అయితే 3 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలకు పైగా కంటిన్యూస్గా ఒక్క థియేటర్లోనో లేదా మరి మల్టిపుల్ థియేటర్స్లోనో ఆడింది. అలాంటి పీక్లో ఉన్నప్పుడే ఎవరినో హత్య చేశారు అన్న నేరారోపణ క్రింద ఇతడు అరెస్ట్ చేయబడ్డాడు, జైలుకి వెళ్ళాడు. జనమేం పట్టించుకోలే. 4 ఏళ్ళు జైల్లో ఉన్నాడు. తర్వాత ఇతడు నిరపరాధి అన్న పేరుతో the so called greatest కోర్టులు నిరపరాధో అపరాధో తేల్చుకోవడానికి 4 ఏళ్ళు పట్టింది వాళ్ళకి అప్పట్లో. అప్పుడు ఇంకా స్వాతంత్రం రాలేదు, బ్రిటిష్దే. 47లో విడుదలయ్యాడు. అప్పటికి జనం అతన్ని మర్చిపోయారు. 51లోనో అంటే మరో 4 ఏళ్ల తర్వాత ఏమో ఆయన విఫల గాథ ఓటమితో మళ్ళీ సినిమాల్లో ప్రయత్నించిన కెరీర్ ఫలించక ఫేడ్ అవుట్ అయిపోయి మరణించాడు కూడాను, మనోవేదంతోనూ మానసిక శారీరక ఆరోగ్యాలు దెబ్బతిని. అయితే ఈతడు జైలుకు వెళ్ళడం ద్వారా మరెవరో క్లిక్ అయ్యారు. అది ఎంజీఆర్ కావచ్చు, లేక మరింకే నటులైనా అవ్వచ్చు. సేమ్ కథ 1985లో ఏపీలో, అప్పటికి ఉమ్మడియే కదా, తెలుగు సినిమా రంగంలో కూడా సుమన్ అనేటటువంటి ఒక నటుడు నేటి భారతం గట్ర గట్ర సినిమాలతో అప్పుడు పీక్లో ఉన్నది అతడి కెరీరు. అందమైన వాడు, సొంత డైలాగ్ చెప్పుకోడు అనుకుంటాను, డబ్బింగ్ అనుకుంటాను. అతడు జైలుకు పోయాడు బ్లూ ఫిల్మ్ మేకర్ అన్న నిందతో. అప్పట్లో ఈనాడైతే ఆ నేటి భారతంలోనో దేంట్లో అందులోనే అనుకుంటాను, మానవత్వం పరిమళించిన మంచి మనిషికి స్వాగతం అని ఉంటుంది ఒక పాట. దాన్ని శ్రీధర్ కార్టూన్ మానవత్వం మంట గలిపిన సో అండ్ సోకి స్వాగతం అంటూ జైల్లో ఖైదీలు సుమన్కి స్వాగతం పలుకుతున్నట్టుగా కార్టూన్లు కూడా వేశాడు. ఆ విధంగా అతన్ని జైల్లో పెడితే కెరియర్ ఎవరికి వస్తుంది అనుకున్నారంటే బాలకృష్ణకు వస్తుంది. అందుకోసమే ఇది ఆపాదించబడి సుమన్ అనే నటుడిని జైలుకు పంపారు అని అప్పట్లో ఓరల్ పాంప్లెట్ ఉండేది. కానీ గమ్మత్ ఏంటంటే మెగా ఫ్యామిలీ హిట్ అయింది. మెగా చిరంజీవి నటుడు చిరంజీవి హిట్ అయ్యాడు.
ఇది అచ్చంగా ఎలాంటిదంటే ఘటకేసర్లో 2 రైలు పెట్టెల్ని ప్రయాణికులతో సహా కాల్చి చంపేస్తే ఆ రచ్చకి అతడు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వాడు సీటు దిగిపోతే మరి చెన్నారెడ్డి అనుకుంటాను. ఎవరెక్కుతారు అనుకుంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఎక్కుతాడు అని అనుకున్నారు. రాత్రికి రాత్రి చక్రం తిరిగి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఎక్కాడు. సేమ్ స్ట్రాటజీ. సుమన్ జైలుకు పోతే మా బాలకృష్ణ పైకి కెరీర్ పైకి లేస్తుంది అనుకుంటే చిరంజీవి కెరియర్ పైకి లేస్తుంది. రాత్రికి రాత్రి చక్రం తిరిగి. ఎందుకంటే నకిలీ కణిక వ్యవస్థకి డ్రామోజుగా లీడ్ చేసినటువంటి గూఢచర్య ఏజెన్సీకి వచ్చింది పదే పదే స్ట్రాటజీలు. కాబట్టి ఎక్కడ చూసినా ఇవే రిపీట్ అవుతాయి. కొన్ని వేల సంఘటనల్లో అయినా నడిచేది మాత్రం పదే పదే స్ట్రాటజీలు అన్నమాట. అయితే ఇప్పుడు 32 ఏళ్ల క్రితం కర్మాలు తిరగబడ్డాక ఏమైంది చూడండి. ఇప్పటికీ ఆ బాలకృష్ణ అన్నవాడు ఆడది కనబడితే కడుపైనా చేయాలి, లేకపోతే ముద్దైనా పెట్టాలి, లేదా మెగా ఫ్యామిలీ. వృద్ధుడయ్యాడు ఆ చిరంజీవి అన్నవాడు, ముడతలు పడిన మొహం, వెడల్పైనటువంటి జారిపోయిన పెదవులు. ఎవరికైనా ఇదిగో శరీరం వృద్ధాప్యం వస్తే అంత ముడతలు పడుతుంది, అది శరీర ధర్మం వార్ధక్యం వచ్చినప్పుడు. కానీ ఇప్పటికీ మగవేస్తేల పాత్రలు వేసుకుంటూ చింకి పీలికలు రిబ్బన్లు కట్టుకున్న హీరోయిన్ల తొడలు తడుముతూ నటిస్తున్నారు. కర్మఫలమా అన్నట్టు ఆ నటుడు సుమన్ అన్నమయ్యల్లో వెంకటేశ్వర స్వాములు, శ్రీరాముడి వేషాలు ఇలాంటివి అతన్ని పట్టుకున్నాయి. అది కర్మఫలం ఫలించే తీరు. Check yourself common man. మొహానికి రంగులేసుకునే వాళ్ళకి జీవితంలో వినోదానికి పరిమిత స్థానం. అలాగే ఆ వినోదాన్ని అందించే వాళ్ళది కూడా సమాజంలో అన్ని వృత్తుల్లాగే అదొక వృత్తి. కాకపోతే మంగలివాడి కంటే మొహానికి రంగు వేసుకుండే నటుడు మరికొంత ప్రసిద్ధుడై ఉంటాడు. అంతే తప్ప వాళ్ళు సమాజాన్ని నియంత్రిస్తే రోనాల్డ్ రీగన్ల దగ్గర నుంచి ఎంజి రామచంద్రన్ల దాకా, వయా ఎన్టీ రామారావులు, జయలలితలు, ఇప్పుడు పిచ్చి కేకల పవన్ కళ్యాణ్లు, ఇంకా అతడి క్యూలో వెనక వచ్చేటటువంటి మంచులో అల్లులో అరిగిపోయిన చింతపిక్కలు. మన బుర్రల్లో చింతపిక్కల పొడి ఉంటే సత్యాన్ని గ్రహించలేకపోతే, భ్రమల వెంట పరుగులు తీస్తే ఇదిగో ఇక్కడికే ప్రయాణిస్తుంది సమాజం. ఇక భవిష్యత్తు తరం ఎలా ఉంటుందో check yourself common man.